నమస్తే, welcome to Teenmar Review. So ఇవాళ వీడియో వచ్చేసరికి అయితేనేమో శుభం మూవీకి సంబంధించిన రివ్యూ అయితే తీసుకొచ్చిన. మీ చిన్న రిక్వెస్ట్, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ అయితే ప్రెస్ చేయండి లేటెస్ట్ అప్డేట్స్ కోసం. సో ఇక్కడ ఓల్డ్ నైంటీస్ లాంటి విలేజ్ లాగా చూపిస్తారు వీళ్ళు. నా భార్యకి అట్లా అంటాను, నేను అట్లా అంటాను, ఇట్లా చేయి పెడతాను, నా కాఫీ వచ్చేస్తుంది అనేసి అయితే డైలాగులు చెప్తారు, మనల్ని రెచ్చగొడతారు అన్నమాట. అదే ఏమంటారు, పెళ్ళి అవుతుంది అండ్ ఫస్ట్ నైట్ రోజున సీరియల్ వస్తుంది. సో సీరియల్ ఆపే టైంకి వాళ్ళ వైఫ్ చేసే ఇన్సిడెన్సెస్ మీద చూసుకుంటే దేవుడా నెక్స్ట్ లెవెల్ దయ్యం వచ్చేసినట్టే కనిపిస్తుంది. ఏదబ్బా ట్రైలర్ ఇట్లా ఎందుకుందిరా అనుకున్నాం. తర్వాత చూస్తే అది దయ్యంలాగానే అయిపోయింది. ఇట్లున్న ఈ ముగ్గురు నాలుగు ఆడోళ్ళు ఎవరైతే ఉన్నారో విలేజ్లో అందరూ కూడా కొంచెం దయ్యం పట్టినట్టు, రాత్రి తొమ్మిది కాగానే దయ్యాలు వచ్చినట్టు ఆ ఫేస్ కానీ ఆ కలర్ కూడా దయ్యాలకు వచ్చిన కలర్ లాగానట్టు చూపించారు. సో ఇది కొంచెం ఏంటంటే కామెడికల్గా చూపించారు అనమాట, భయ్ డిఫరెంట్గా ఉంది. సో ఆడవాళ్ళ వల్ల మగవాళ్ళు పడ్డ పడే బాధలు ఏవైతున్నాయో దాని మీద ఇక్కడ చూపించారు అనమాట. సో చూడాలి, శుభం అనే మూవీ కొంచెం ఇంట్రెస్టింగ్ అని అనిపించింది. ఎండింగ్లో పోయి డిఫరెంట్గా ఇచ్చారు. సో సైలెంట్గా ఇట్లా అని చూపిస్తారు, ఇట్లా ఇట్లా అని చూపిస్తారు. సైలెంట్ అది బాగా అనిపించింది అది ఎండింగ్. సో ఏంది ఆ సస్పెన్స్ అని మీరు ట్రైలర్ చూసే కింద కామెంట్ అయితే చేయండి. అండ్ ఈ మూవీ కూడా మే నైన్త్నే వస్తుంది. మే నైన్త్ రోజు చాలా మూవీస్ ఉన్నాయి భయ్, మంచి మంచి మూవీస్ ఉన్నాయి. సో ఈ మూవీ కూడా వాచ్ చేయమంటే అయితే నేను అంటాను. ప్రస్తుతానికి అయితే మీరు ట్రైలర్ చూసినాకైతే నాకైతే ఒకటే మంచి అనిపించింది ఏంటంటే సూపర్ కామెడీ ఉండేటట్టుంది. హారర్ కామెడీ కింద కన్సిడర్ చేసుకోవాలి. ఎందుకంటే కొంతమంది ఫేసెస్ చూసినప్పుడు లైక్ దయ్యం పడుతుంది కదా, సో దయ్యం పడ్డట్టే కనిపిస్తుంది అనమాట. సో ట్రైలర్ అయితే ఇదే, మూవీ చూసినాక సపరేట్గా రివ్యూ అయితే తీసుకొస్తాను.